ప్రకాశం జిల్లా దర్శి ప్రోహిబిషన్ మరియు ఎక్సైజ్ స్టేషన్లో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ వారం నినాదంగా వ్యక్తిగత మరియు సమాజ ఆరోగ్యం అనే అంశాన్ని ముందుకు తీసుకుంటూ స్టేషన్ ఇన్స్పెక్టర్, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొని బహిరంగ మాల మూత్ర విసర్జన వల్ల కలిగే అనర్థాలపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా స్టేషన్ రికార్డులు, ఫర్నిచర్, ఆవరణ పరిసరాలను పరిశుభ్రం చేశారు. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర సాధనకు కట్టుబడి ఉంటామని అందరూ ప్రతిజ్ఞ చేశారు.
విసర్జన వద్దు,
బహిరంగ మల విసర్జన వద్దు, ఆరోగ్యమే ముద్దు.
ఆరోగ్యమే ముద్దు, బహిరంగ మల విసర్జన వద్దు,
బహిరంగ మల విసర్జన వద్దు, ఆరోగ్యమే ముద్దు.
ఆరోగ్యమే ముద్దు, బహిరంగ మూత్ర విసర్జన వద్దు,
బహిరంగ మూత్ర విసర్జన వద్దు, ఆరోగ్యమే ముద్దు.
ఆరోగ్యమే ముద్దు, బహిరంగ మూత్ర విసర్జన వద్దు, ఆరోగ్యమే ముద్దు, బహిరంగ మల విసర్జన వద్దు, ఆరోగ్యమే ముద్దు, స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర, బహిరంగ మల విసర్జన వద్దు, ఆరోగ్యమే ముద్దు, బహిరంగ మూత్ర విసర్జన వద్దు,
బహిరంగ మూత్ర విసర్జన వద్దు, ఆరోగ్యమే ముద్దు. బహిరంగ మల విసర్జన వద్దు, ఆరోగ్యమే ముద్దు. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర. బహిరంగ మల విసర్జన వద్దు, ఆరోగ్యమే ముద్దు. బహిరంగ మూత్ర విసర్జన వద్దు,
ఆరోగ్యమే బహిరంగ మూత్ర విసర్జన వద్దు, బహిరంగ మల విసర్జన వద్దు,
ఆరోగ్యమే ముద్దు. బహిరంగ మల విసర్జన వద్దు, ఆరోగ్యమే ముద్దు.
ఆరోగ్యమే ముద్దు, బహిరంగ మల విసర్జన వద్దు,
బహిరంగ మల విసర్జన వద్దు, ఆరోగ్యమే ముద్దు.
ఆరోగ్యమే ముద్దు, బహిరంగ మూత్ర విసర్జన వద్దు,
బహిరంగ మూత్ర విసర్జన వద్దు, ఆరోగ్యమే ముద్దు.
ఆరోగ్యమే ముద్దు, స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర.
స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర.